పుట్టినరోజు నాడే చామంతిని రమాదేవి కొట్టడంతో ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. నా వల్లే అమ్మ చామంతిని కొట్టింది అని చెప్పి పాపం చామ్ ఎంతలా బాధపడుతుందో ఏంటో అని చెప్పి ప్రేమ్ బాధపడిపోతూ ఉంటే అప్పుడు చిట్టి, ప్రేమ్ బాధపడకు, చామ్కి ఏమి ఇష్టమో బాగా ఆలోచించు, అలా ఆ పని చేసి నువ్వు తనని సంతోషపెట్టొచ్చు అని చిట్టి చెప్పగానే అప్పుడు ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా చామంతి ఎప్పుడు కూడా రామచంద్రయ్య విడుదలవ్వాలని కోరుకున్న విషయం ప్రేమ్ గుర్తు చేసుకుంటాడు. తన తండ్రిని జైలు నుండి విడిపించుకొని తీసుకువస్తే చామ్కి సర్ప్రైజ్ ఇస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పి ప్రేమ్ వెంటనే జైలుకి వెళ్తాడు. ఇక అక్కడ రామచంద్రయ్యతో మాట్లాడి ఈ ఒక్కరోజు పేరోల్ మీద విడిపిద్దామని అనుకుంటున్నాను, మీరు కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే బయటకు రావచ్చు అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ గారితో నేను అంతా కూడా మాట్లాడాను అని అంటూ ఉంటే అలాగే బాబు అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక అలా రామచంద్రయ్య బయటకు వచ్చిన తర్వాత కొన్ని పేపర్స్ మీద సంతకాలు చేసిన తర్వాత ప్రేమ్తో కలిసి బయటకు వస్తూ ఉంటాడు. రామచంద్రయ్యను ప్రేమ్ ఒక గుడికి తీసుకొని వెళ్తాడు. మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ప్రేమ్ పక్కకు వెళ్ళి చామంతికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చామంతి ఫోన్ లిఫ్ట్ చేయగానే చామ్ నేను ప్రేమ్ని అని అంటూ ఉంటే చామంతి ఫోన్ పెట్టేయబోతూ ఉంటే ప్లీజ్ చామ్, నా గొంతు వినగానే నా పేరు వినగానే నువ్వు ఫోన్ పెట్టేస్తావని నాకు తెలుసు, కానీ దయచేసి ఫోన్ పెట్టేయొద్దు, నేను చెప్పేది విను, అర్జెంటుగా నువ్వు నేను చెప్పిన చోటుకి రావాలి, ఎందుకు ఏంటి అని అడగొద్దు, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని ప్రేమ్ అంటూ ఉంటే అప్పుడు చామ్ ఏంటా అని ఆలోచిస్తూ ఉంటుంది. మీ అమ్మగారిని కూడా తీసుకొని రా చామ్, ప్లీజ్ చామ్, ఈ ఒక్కసారికి నేను చెప్పింది చెయ్యి అని ప్రేమ అనడంతో ఇక అప్పుడు చామంతి ఫోన్ పెట్టేసిన తర్వాత అసలు ఏమై ఉంటుంది, ఎందుకు అమ్మని కూడా తీసుకుని రమ్మంటున్నాడని చెప్పి ఆలోచిస్తూ అమ్మ మనం అర్జెంటుగా ఒక చోటుకి వెళ్ళాలి పదమ్మ అంటూ ప్రేమ్ చెప్పిన చోటుకి చామంతి శ్యామలను తీసుకొని వస్తూ ఉంటుంది. మరోవైపు గురువు గారు ప్రేమ్కి గొప్ప జాతకురాలతో పెళ్ళవుతుందని చెప్పడంతో రమాదేవి ఎంతగానో ఆనందపడిపోతూ నిషాతోనే ఖచ్చితంగా ప్రేమ్ పెళ్లి జరుగుతుందని సంబరాలు పడుతూ గుడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటుంది. జగదీష్, రమాదేవి వీళ్ళిద్దరూ కూడా గుడిలోనే ఉంటారు. వాళ్ళతో పాటు రోజా కూడా ఉంటుంది. నాకు కాబోయే కోడలు నిషా పేరు మీద, నా కొడుకు ప్రేమ్ పేరు మీద పూజ చేయండి పంతులు గారు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే పంతులు గారు దగ్గరుండి వాళ్ళ చేత పూజలు చేయిస్తూ ఉంటారు. ఇక అదే గుడికి ప్రేమ్ రామచంద్రయ్యని తీసుకొని వస్తాడు. ఇక అప్పుడు రామచంద్రయ్య రమాదేవి గురించి ఆలోచిస్తూ, రమణమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను. నేను జైలు నుండి రిలీజ్ అయ్యి వచ్చింది ఈ ఒక్క రోజే అయ్యుండొచ్చు, కానీ ఈ ఒక్కరోజు చాలు నీ ప్రాణాలు తీసి మళ్ళీ జైలుకి వెళ్ళడానికి అని చెప్పి రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. ఇక అలా రామచంద్రయ్య అనుకుంటూ ఉండగా రమాదేవి, జగదీష్ వీళ్ళందరూ కూడా అదే గుడిలో ఒక చోట కనిపిస్తారు. ఇక వాళ్ళని చూడగానే రామచంద్రయ్య కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో అక్కడికి చామంతి, శ్యామల ఇద్దరు కూడా వస్తారు. రామచంద్రయ్యని చూడగానే చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి రామచంద్రయ్యని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడు రామచంద్రయ్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఎలా ఉన్నావు తల్లి అని చెప్పి అంటూ ఉంటే, నేను బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? అవును మీరు బయటికి ఎలా వచ్చారు అని అంటూ ఉంటే, ఇదిగో ఈ బాబే పేరోల్ మీద నన్ను బయటకు తీసుకువచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి మొదట ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కానీ ప్రేమ్ వల్ల తను ఎంతలా ఇబ్బంది పడేదో అదంతా కూడా గుర్తు చేసుకుని మళ్ళీ కోపంగా చూస్తూ, బాబుగారు మా నాన్నగారిని పేరోల్ మీద బయటకు తీసుకొచ్చారు కదా, చాలా thanks, ఇక మీరు వెళ్ళండి అని చెప్పి ప్రేమ్ని అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. శ్యామల వైపు చూస్తూ రామచంద్రయ్య, ఎలా ఉన్నావే, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, నేను బాగున్నానయ్యా, నువ్వెలా ఉన్నావని చెప్పి సైగలతో రామచంద్రయ్యని అడుగుతూ ఉంటుంది. జైల్లో ప్రతిరోజు నరకంలాగా ఉంది, మీ గురించి ఆలోచించని రోజంటూ లేదు. ఎప్పుడెప్పుడు బయటకు వస్తానా, నేను జైలుకు వెళ్ళడానికి కారణమైన వాళ్ళ మీద పగ తీర్చుకుంటానా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక ప్రేమ్ కాస్త దూరంగా నిలబడి వాళ్ళని గమనిస్తూ ఉంటాడు. నాన్న ముందు మనం అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, పద నాన్న అని చెప్పి చామంతి రామచంద్రయ్యని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు రామచంద్రయ్య ఆ రమణమ్మ ఇక్కడే కదా ఉంది అని చెప్పి పక్కన చూసేసరికి వాళ్ళు పూజ పూర్తి చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఛా, ఆ రమణమ్మ మిస్ అయింది, లేకపోతే ఈరోజు నా చేతులతో దాని ప్రాణాలు తీసి ఉండేవాడిని అని రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. ఏమైంది నాన్న, దేని గురించి ఆలోచిస్తున్నారు, ఎవరున్నారు అక్కడ అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఎవరూ లేరు తల్లి. అవును నువ్వేంటి ఆ బాబుతో అంత కోపంగా మాట్లాడుతున్నావు ఎందుకు, ఆ బాబు మనకి చాలా సాయం చేస్తున్నాడు కదా అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటే అప్పుడు చామంతి, నాన్న నువ్వు ఆయన గురించి ఎందుకు మాట్లాడతావులే, ఆయన రమాదేవి అమ్మగారి చిన్న కొడుకు, ఆ విషయం నాకు చెప్పకుండా మోసం చేసి డ్రైవర్ బాబులాగా నాతో పరిచయం పెంచుకున్నాడు, పైగా నన్ను ప్రేమిస్తున్నానని కూడా చెప్పి మోసం చేశాడు అని చెప్పి రామచంద్రయ్యకి జరిగింది మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రామచంద్రయ్య ప్రేమ్ రమాదేవి కొడుకన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.
ఈ బాబుని చూస్తూ ఉంటే చాలా మంచివాడిలాగా ఉన్నాడు. అటువంటి దాని కడుపున ఇటువంటి మంచి మనిషి పుట్టాడంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి రామచంద్రయ్య, తల్లి నీ కూడా ఆయన అంటే ఇష్టమేనా అని అడుగుతూ ఉంటే అప్పుడు చామంతి, ఎప్పుడైతే ఆయన డ్రైవర్ బాబు కాదు చిన్నబాబు అన్న విషయం తెలిసిందో అప్పుడే నా మనసులో ఉన్న ప్రేమను చంపుకున్నాను నాన్న. ఇప్పుడు నాకు అతని మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అయినా వాళ్ళ అంతస్తు వేరు, మన అంతస్తు వేరు, వాళ్ళ స్థాయి వేరు, మన స్థాయి వేరు. డ్రైవర్ బాబు అనుకుని నేను కూడా తనకి మొదట మనసిచ్చాను, కానీ ఇప్పుడు అటువంటిదేం లేదులే నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖచ్చితంగా చామ్ కూడా తనని ప్రేమిస్తుంది. చామ్ కోరుకున్నట్టుగా అతనితోనే తన పెళ్లి జరిపించాలి. మళ్ళీ నేను జైలు నుండి విడుదలయ్యి ఎప్పుడు వస్తానో ఏంటో, ఈలోగానే నా కూతురికి నచ్చిన వాడితో పెళ్లి చేయాలి అని రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. నాన్న పదండి నాన్న, ఏదైనా హోటల్కి వెళ్ళి భోజనం చేద్దామని చెప్పి, ఈరోజు నా పుట్టినరోజు కదా, మనం సాయంత్రం వరకు సంతోషంగా ఉందామని రామచంద్రయ్యతో చామంతి చెబుతూ ఉంటుంది. ఇక అలా అందరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తారు. ప్రేమ్ వాళ్ళని ఫాలో అవుతూ రెస్టారెంట్కి కూడా వెళ్తాడు. అప్పుడు రామచంద్రయ్య చామంతికి తెలియకుండా ప్రేమ్తో మాట్లాడుతూ, బాబు నీకు నా కూతురు అంటే ఇష్టమా అని అడుగుతూ ఉంటే, చామంటే నాకు ప్రాణం అండి, కానీ మా అమ్మ ఆ విషయం అర్థం చేసుకోకుండా నాకు మరొక అమ్మాయితో పెళ్లి చేస్తుంది అని ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో నా కూతురంటే నీకు ఇష్టమైతే ఈరోజే గుడిలో నువ్వు దాని మెడలో తాళి కట్టాలి బాబు అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక దాంతో ఖచ్చితంగా కడతానని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అయితే నా కూతురి పుట్టినరోజు నాడే మీ ఇద్దరి పెళ్లి జరిగిపోవాలి, గుడిలో నేను దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి రమణమ్మ నీ అంతు తేల్చడానికి నా కూతుర్ని నీ ఇంట్లో చిన్న కోడలుగా అడుగు పెట్టేలాగా చేస్తున్నాను అని చెప్పి రామచంద్రయ్య ప్రేమ్ని చామంతిని గుడికి తీసుకుని వెళ్తాడు. ఇక ప్రేమ్తో ఈరోజే నీ పెళ్లి జరగబోతుందని చెప్పి రామచంద్రయ్య చామంతికి చెప్పడంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వద్దు నాన్న, అతనితో ఎట్టి పరిస్థితుల్లోనూ నా పెళ్లి జరిపించొద్దు అని చామంతి అంటూ ఉంటే రామచంద్రయ్య చామంతిని పక్కకు తీసుకుని వెళ్ళి, ఆ రమణమ్మ నీ కన్న తండ్రి ప్రాణాలు తీసిన దుర్మార్గురాలమ్మ, దాని అంతు తేల్చాలంటే నువ్వు ఆ ఇంట్లో చిన్న కోడలుగా అడుగు పెట్టాలి అని రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మీరనేది? నా కన్న తండ్రి మీరే కదా, నా కన్న తండ్రి ప్రాణాలు రమాదేవి మేడం తీయడం ఏంటి అని చామంతి అంటూ ఉంటుంది. కాదమ్మా, నువ్వు జమీందారు గారి కూతురువి, నీ కన్న తండ్రి ప్రాణాలు ఆ జగదీష్, రమాదేవి ఇద్దరూ కలిసి తీసేశారు. అప్పటి నుండి నిన్ను కాపాడుకోవడం కోసం నిన్ను నా కన్న కూతురులా పెంచుకుంటున్నాను. నువ్వు కోట్లకు వారసురాలివి. నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ప్రేమ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవద్దు. ఆ ఇంట్లో చిన్న కోడలుగా అడుగుపెట్టి ఒక్కొక్కరి అంతు చూడాలి. ఇదే ఈ నాన్న కోరిక. మళ్ళీ నేను జైలు నుండి విడుదలయ్యి ఎప్పుడొస్తానో తెలీదు. అందుకే ఈరోజే మీ పెళ్లి జరిగిపోవాలి. దయచేసి ఈ పెళ్లికి ఒప్పుకోమ్మా అంటూ రామచంద్రయ్య చెప్పడంతో అలాగే నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రేమ్ దగ్గరికి రామచంద్రయ్య చామంతిని తీసుకొని వచ్చి, ఇదిగో బాబు, నా కూతుర్ని నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వు తన మెడలో తాళి కట్టు అని అంటూ ఉంటే అలా గుడిలో రామచంద్రయ్య సమక్షంలో ప్రేమ్ చామంతి మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.